This is Sridhar Kadari, senior journalist, managing editor, V Media News. తాను చేసిన సేవా కార్యక్రమాలకి అనేక జాతీయ, అంతర్జాతీయ అవార్డ్స్ వచ్చాయి. ముఖ్యంగా రాష్ట్ర గవర్నర్ చేతుల మీదుగా అవార్డ్స్ తీసుకోవడం, ఆ అవార్డ్స్ తనకి ఎలాంటి బాధ్యతను పెంచాయి అనేది, సేవా కార్యక్రమాల ద్వారా వచ్చిన అవార్డ్స్ ఏంటి, వాటి గొప్పతనం ఏంటి, ప్రత్యేకత ఏంటి అనేది ప్రముఖ లాయర్ లయన్ Goli Amarendar Reddy గారు ఉన్నారు. ఆయన మాటల్లో విందాం.
యాజ్ ఏ లయన్స్ గవర్నర్గా మొత్తము ఇంటర్నేషనల్ లెవెల్లోనే గొప్ప అవార్డ్స్ తీసుకోవడం జరిగింది ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ గారి నుంచి. మరి అదేవిధంగా రెడ్ క్రాస్లో కూడా రాష్ట్ర గవర్నర్ గారి నుంచి నెంబర్ ఆఫ్ అవార్డ్స్, జిల్లా ఉత్తమ రెడ్ క్రాస్ చైర్మన్గా, ఉత్తమ బ్లడ్ బ్యాంక్గా నెంబర్ ఆఫ్ అవార్డ్స్ రావడం జరిగింది. అదేవిధంగా జిల్లా లెవెల్లో ప్రతి సంవత్సరము కమమరేట్ అవార్డ్స్ 15th August అయితేంది, 26 జనవరి అయితేంది, గవర్నర్, జిల్లా కలెక్టర్లు మేము చేస్తున్న కార్యక్రమాలకు ప్రోత్సహిస్తూ మమ్మల్ని ఇంకా ఎంకరేజ్ చేస్తారు. దాని ద్వారా ఒక బాధ్యత పెరుగుతూ ఉంది. ఎందుకంటే ఇవాళ మనము సమాజంలో గుర్తింపబడతా ఉన్నాం. ఈ కార్యక్రమాలన్నీ కూడా ప్రజలకు చాలా దగ్గరగా చేరుతూ ఉన్నాయి. కాబట్టి అవి ఇంకా నా బాధ్యత పెంచుతూ మంచి కార్యక్రమాలు చేయడానికి ముందుకు పోతా ఉన్నాం.